తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ నాలుగు, బైబిల్ క్రమశిక్షణ, పాఠము పదకొండు. బలంగా ప్రారంభించండి. బలంగా ప్రారంభించడం అంటే కొత్తగా సంపాదించిన సత్యములు, సాధనాలు మరియు తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలో నియమాలను తీసుకోవడం మరియు కొత్త కుటుంబం వాతావరణం మరియు క్రమశిక్షణ ప్రణాళికలను రూపొందించడానికి వాటిని ఉపయోగించడం. ఈ సిరీసు అంతటా దేవుడు తన చిత్తానుసారముగా మీరు ఎక్కడ సరిగ్గా చేయనీయడం లేదని మీకు చూపడం ద్వారా మీ ప్రస్తుత తల్లిదండ్రులుగా పిల్లలను పెంచే పద్ధతులు మరియు నిర్వహణ శైలిలో మార్పు అవసరమని దేవుడు వెల్లడించి ఉండవచ్చు. మనం దేవుని వాక్యమును చదివిన ప్రతిసారి ఆయన వాక్యము కూడా మనలను చదువుతుంది. అది మన తప్పుడు మార్గాలను మరియు వాటిని ఆచరించడానికి మన ఉద్దేశాలను వెల్లడిస్తుంది. హెబ్రీ నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మన జీవితాలకు పిల్లలు సత్యము అన్వయించుకోవడం ద్వారా మనం దేవునికి విధేయులమైనప్పుడు ఆయన వాక్యం మనలను నీరు వలె శుద్ధి చేస్తుంది, అన్ని మలినాలను శుభ్రపరుస్తుంది. శుద్ధి చేయువాని అగ్ని వలె దేవుని వాక్యము మన జీవితాలలోని ధూళిని లేదా ఆయనను మహిమపరచని విషయాలను బహిర్గతం చేస్తుంది. దానిని ఆయన తీసివేయాలనుకుంటున్నాడు. ఒక కత్తి వలె వాక్యం మన హృదయాల కాఠిన్యతలోనికి చొచ్చుకుని పోతుంది. చివరగా వాక్యం మన హృదయాలలో నాటబడిన మంచి విత్తనం లాంటిది మరియు వినయంగా స్వీకరించబడినప్పుడు లోతైన వేళ్లను వృద్ధి చేస్తుంది మరియు దేవుని యొక్క మహిమ మరియు ఇతరులను నిర్మించడం కోసం ఫలాలను కాస్తుంది. కీర్తనలు ఒకటి ఒకటి నుంచి మూడు వచనాలు. మన గృహాలు మరియు కుటుంబాలు మనకు చాలా ముఖ్యమైనవి కాబట్టి మనం ఏ విధంగానైనా విఫలమయ్యాము అనే వాస్తవాన్ని ఎదుర్కోవడం నిరుత్సాహపరుస్తుంది. దేవుని యొక్క వాత్సల్యం ప్రతి ఉదయం నూతనంగా ఉంటుంది అని ప్రోత్సహించబడింది. లోతుగా తవ్వండి. దేవుని యొక్క వాగ్దానాలను మరియు అవి మీకు అర్థం ఏమిటో జాబితా చేయండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
కీర్తనలు ఎనభై ఆరు పదిహేనవ వచనం. మనలను నమ్మకంగా ప్రేమించే గొప్ప దయగల దేవుడు మనకు ఉన్నందున ఆయన గొప్ప బలం, జ్ఞానం, ప్రేమ మరియు స్వస్థతతో మన పక్షాన ఉంటానని ఆయన వాగ్దానమును మనం విశ్వసించవచ్చు. దేవుడు మన గృహాలను ఆశీర్వదించగలడు మరియు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం దానిని కోరుకోవాలి మరియు ఆయన మన నుండి కోరినదంతా చేయడానికి ప్రయత్నించాలి. నేను అమెరికా మరియు విదేశాలలో ఉన్న తల్లిదండ్రులతో మాట్లాడుతున్నప్పుడు ఈ పరికరాలకు అత్యంత సాధారణ ప్రతిస్పందన, నేను ఇంతకు ముందు ఈ విషయాలను ఎందుకు వినలేదు? నేను ఇరవై ఏళ్లుగా క్రైస్తవుడిగా ఉన్నాను. నా పిల్లలతో నా సంబంధానికి అన్వయించేలా ఈ వచనాలు నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను? మీలో చాలామంది చెప్తారు, మేము తిరిగి బలంగా ప్రారంభించాలి. చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ఇది నిస్సందేహంగా ఉన్నప్పటికీ పెద్ద పిల్లలతో ఉన్న తల్లిదండ్రులు ఇప్పటికే ఇంటిని విడిచిపెట్టిన వారు గురించి ఆందోళన చెందుతున్నారు. ఈ పాఠశాలలోని నియమాలను అధ్యయనం చేసిన తర్వాత మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, మీరు నా మీద కోపంగా ఉన్నారని ఆశ్చర్యపోనవసరం లేదు. మన బంధం అంత చెడ్డదైనా ఆశ్చర్యం లేదు. తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలోని నా శైలి వారిని ఏ విధంగా ప్రభావితం చేసిందో ఇప్పుడు నేను చూడగలను. మీ పిల్లలు యుక్త వయసులో ఉన్నందున లేదా మీకు ఇంటిలో పెద్ద పిల్లలు ఉన్నందున మీరు నిరుత్సాహపడినట్లయితే మీరు అడగవచ్చు, ఈ వ్యూహాలు మరియు సాధనాలను నేను ఈ ప్రక్రియలో ఆలస్యంగా ఏ విధంగా అమలు చేయగలను? దీన్ని పరిగణించండి. ఈ విషయాన్ని మీకు బహిర్గతం చేయడానికి దేవుడు ఇప్పటి వరకు వేచి ఉన్నాడు. ఆయన మనం చేసే సమయ వ్యవధిలో పనిచేయడు. దేవుడు ఇంతవరకు ఎందుకు వేచి ఉన్నాడు? మీరు ఓడిపోయినట్లు మరియు ఖండించినట్లు భావించనవసరం లేదని నిశ్చయముగా ఉండండి. దేవుని దృష్టిలో ఆయన భవిష్యత్తు జ్ఞానం ప్రకారం ఇదే సరైన సమయం. మీరు మీ పిల్లలతో మీ సంబంధాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా ఉంటారని ఆయనకు తెలుసు. లోతుగా తవ్వండి. మన జీవితాలలో దేవుని ప్రమేయం గురించి ఈ వచనాలు ఏమి చెబుతున్నాయి? ఎఫెసీ ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం, రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కాబట్టి మీ పిల్లలు మీ ఇంటి నుండి బయటికి వచ్చినా మీరు తీసుకోవలసిన కొన్ని ముఖ్యమైన దశలు ఉన్నాయి. సహజంగానే వారిని ఇంటికి తిరిగి తీసుకురాలేరు మరియు క్రమశిక్షణతో ప్రారంభించలేరు. అయితే సంబంధాల విషయానికి వస్తే ప్రతిరోజు కొత్త రోజు, కొత్త ప్రారంభం. మీరు చేరుకోబడవలసిన వారిలో ఒకరిగా ఉండాలి మరియు జ్ఞానం ఉంచుకోండి.
మీ సొంత తల్లిదండ్రులతో మీరు కలిగి ఉన్న సంబంధం మీ పిల్లలతో మీకు సంబంధం ఉన్న విధానాన్ని ప్రభావితం చేస్తుంది. నేను మొదట క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు నన్ను చేయమని కోరిన చాలా కష్టమైన పని నా తండ్రిని నేను క్షమించడం. ఇది కష్టం, అయితే అది విలువైనది. తిరిగి ప్రారంభించడానికి బైబిల్ దశలు. ప్రతికూలమైన, అసమర్థమైన మరియు బహుశా వినాశనకరమైన తల్లిదండ్రుల నుండి దూరముగా వెళ్ళడానికి మరియు తిరిగి ప్రారంభించేందుకు మీరు దేవుని వాక్యంలో పేర్కొన్న మూడు దశలను అనుసరించాలి. ఒకటి, మీ పాపాలను ప్రభువు వద్ద ఒప్పుకోండి. రెండు, క్షమాపణ కోసం అడగండి. మూడు, ఇతరులను క్షమించండి. దశ ఒకటి, మీ పాపాలను ప్రభువు వద్ద ఒప్పుకోండి. మీ పిల్లలతో సరైన సంబంధాన్ని పునరుద్ధరించడంలో మొదటి అడుగు మీ స్వంత పాపాలను ప్రభువు వద్ద ఒప్పుకోవడం. దేవునికి మరియు ఇతరులకు వ్యతిరేకంగా మన వైఫల్యాలు, తప్పులు మరియు పాపాలను వినయంగా ఒప్పుకోవడం లేదా అంగీకరించడం ద్వారా దేవుని యందు నిజాయితీగా ఉండడం ప్రారంభించడం. మనం పాపులమని దేవునికి తెలుసు. యేసు శిలువ మీద ఆయన నిర్దోషమైన రక్తాన్ని చిందించాడు, ఎందుకంటే మానవాళి అంతా దేవుని యందు దోషులుగా ఉన్నారు మరియు వారు తమను తాము రక్షించుకోలేరు. మనము క్రీస్తును రక్షకునిగా మరియు ప్రభువుగా అంగీకరించినప్పుడు మనము పాపము చేయడాన్ని వెంటనే ఆపము. పరిశుద్ధపరచబడడం ప్రక్రియ పాపం నుండి వేరు చేయబడడం లోనికి వెళతాము. దీని ద్వారా మనం క్రీస్తు స్వరూపానికి అనుగుణంగా ఉంటాము. ఇది మన జీవిత కాలమంతా జరుగుతుంది. మనం దేవుని వద్ద ఒప్పుకున్నప్పుడు ఆయనకు ఇక ముందే తెలుసని విషయాన్ని మనం ఆయనకు చెప్పడం లేదు. ఆయనకు ప్రతి ఆలోచన తెలుసు, ప్రతి ఉద్దేశం తెలుసు, మాట్లాడే ప్రతి మాట ఆయన విన్నాడు మరియు మన గృహాలలో జరిగే ప్రతి చర్యను చూశాడు. ప్రార్థన అంటే మనం దేవునిపై ఆధారపడి ఉన్నామని మరియు ఆయనపై మన నమ్మకాన్ని ఉంచుతున్నామని అంగీకరించడం అని అర్థం. ఒప్పుకోలు అంటే మనం ఏమి చేశామో లేదా చేయడంలో విఫలమయ్యాం అని దేవుడికి చెప్పడం మాత్రమే కాదు, మనం తప్పు చేశామని ఆయనతో అంగీకరించడం కూడా. ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు పలకను శుభ్రం చేస్తాడు, తద్వారా మనం తిరిగి ప్రారంభించడం సాధ్యమవుతుంది. అయితే అట్లైన ఎడల వాక్యము గమనించండి.
మన చెత్త అంతటితో ఆయన దగ్గరకు రావడానికి మనం ఇష్టపడాలి. మన పాపాలను ఒప్పుకున్నప్పుడు ఏమి జరుగుతుందో మరియు మనం చేయనప్పుడు ఏమి జరుగుతుందో గుర్తించండి. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడవ వచనం, కీర్తనలు అరవై ఆరు పద్దెనిమిదవ వచనం, కీర్తనలు ముప్పై రెండు ఐదవ వచనం. ఈ విషయాన్ని చదువుచున్నప్పుడు పాపం అని మీరు ఇప్పుడు గ్రహించిన మీ క్రమశిక్షణ దినచర్యలో దేవుడు మీ మనస్సులోని ప్రవర్తనలను తీసుకువచ్చి ఉండవచ్చు. జ్ఞాపకం ఉంచుకోండి, దేవుడు మీ మీద కోపంగా లేడు. ఆయన ఈ సమయములో సత్యమును వెలుగులోనికి తెస్తున్నాడు. కాబట్టి మీరు మారవచ్చు. మీరు ఆయన వద్ద ఒప్పుకోవాలి, ఇది పాపమని నేను చూస్తున్నాను దేవా, దయచేసి నన్ను క్షమించండి. దేవుడు మీకు వెల్లడించిన ప్రతి పాపాత్మకమైన మాట మరియు కార్యకలాపం మీరు చేయవలసిన పనిని కూడా మీరు చేయలేదు. వాటిని ప్రభువు వద్ద ఒప్పుకోండి. అనిశ్చితంగా ఉండండి. ప్రభువుతో ప్రత్యేకంగా ఉండేందుకు ప్రయత్నించండి. జ్ఞాపకం ఉంచుకోండి, మనం చేయని పనులు సరిగ్గా నడిపించకపోవడం లాంటివి, మన పిల్లలను శిష్యులనుగా చేయకపోవడం లేదా మన క్రమశిక్షణకు అనుగుణంగా స్థిరత్వం లేకపోవడం వంటి అన్నీ కూడా ఒప్పుకోవాలి. లోతుగా తవ్వండి. ఒప్పుకొనని పాపం యొక్క ఫలితాన్ని వివరించండి. కీర్తనాకారుడు ఏ విధంగా ప్రతిస్పందించాడు? దేవుని ప్రతిస్పందన ఏమిటి? కీర్తనలు ముప్పై రెండు మూడు నుండి ఐదు వచనాలు. కార్యాచరణ ప్రణాళిక. మీ వైఫల్యాలను వివరించండి మరియు వాటిని ప్రభువు వద్ద ఒప్పుకోండి. అప్పుడు మార్పు కోసం నిబద్ధతతో కూడిన ప్రార్థన వ్రాయండి. బలంగా ప్రార్థించడం కోసం బైబిల్ దశలు తదుపరి రెండు పాఠాలలో కొనసాగుతాయి.